జిల్లా స్థాయి కార్యవర్గ నిర్మాణం వెంటనే జరగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశించారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అసలు 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్న ఒక పార్టీ కింది స్థాయి పార్టీ నిర్మాణం లేకపోవడం, ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థ లేకపోవడం ఎంత దురదృష్టకరం. కేవలం జగన్మోహన్ రెడ్డి అభిమానంతో మాత్రమే ఇంతవరకు పార్టీ నడిచింది తప్ప దానికి రెండవ స్థాయి, మూడో స్థాయి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే అభిమానంగా ఆ పార్టీకి అంకిత భావంతో ఉంటారో వాళ్ళందరినీ కార్యవర్గంలో చేర్చుకోవడం, వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడంలో పార్టీ పూర్తిగా విఫలమైపోయింది. పార్టీ కేవలం వైఎస్ఆర్ యొక్క అభిమానంతో ఓట్లని తీసుకొని ప్రభుత్వంలోకి వచ్చిందే తప్ప దానిని నిర్మాణాత్మక వ్యవస్థగా మార్చడంలో పూర్తిగా విఫలం అయిపోయింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డికి ఆ విషయ పరిజ్ఞానం ఆ విషయంలో లేదనే చెప్పాలి. సో ఇప్పటికైనా గుర్తించి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ వాలంటీర్ల వ్యవస్థను సహాయం తీసుకున్నారు, వ్యక్తుల్ని నమ్మలేని పరిస్థితుల్లో భయపడ్డారు. ఎందుకంటే గతంలో ఆయనకు జరిగిన అనుభవాల వల్ల అలా భయపడి ఉండొచ్చు. కానీ ఎంతకాలమైనా సరే భయపడి ఏమీ చేయలేం. వ్యక్తులు పార్టీలోకి వచ్చిన వాళ్ళు మోసం చేసి వెళ్ళొచ్చు, వెన్నుపోటు పడవచ్చు. కానీ పార్టీ ఎప్పుడు పార్టీయే, పార్టీకి ఉన్న ఓట్ల మీదనే నిలబడుతుంది. మనం తెలుగుదేశం పార్టీని చూస్తేనే అది తెలుస్తుంది. కనుక ఈరోజు ఒక ప్రకటన ఇచ్చి ఊరుకోకండి. జిల్లా స్థాయిలో జిల్లాలకు రండి, కూర్చోండి. ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారో వారితో కార్యవర్గాన్ని నిర్మించండి. ఇంకా కార్యవర్గంలో లేని వ్యక్తులు ఎవరన్నా ఔత్సాహికులు ఉంటే వారికి వేరే కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వండి. ఇలా కార్యవర్గాలు నిర్మించుకొని వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టండి, లేదా పెద్దలతో డిబేట్ పెట్టండి. ఇప్పుడు ఈ వారం అంతా కూడా ఈ ప్రభుత్వం ఏం చేసింది, గతంలో మేమేం చేశాం, ఏం చేస్తే ప్రజలకు మేలు కలుగుతుంది అని చెప్పేసి నిరంతరం డిబేట్ పెట్టండి. మీరు ఇచ్చినవేవి పత్రికల్లో రాకపోవచ్చు, తెలుగుదేశం అనుకూల మీడియాలో మీరు చెప్పిందంతా రాకపోవచ్చు. కనీసం ఎక్కడో చోట ఈ స్పందన అనేది మీకు ప్రయోజనం కలుగుతుంది. ప్రజా జీవితంలో నిరంతరం ప్రజలతో ఉండటం అనేది చాలా అవసరం. దాన్ని చంద్రబాబు నాయుడు, కేజ్రీవాల్ను చూసే జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలి. కేవలం నాకు అభిమానం ఉంది, నేను రాగానే ఎగబడతారు, ఇది చాలు అనుకుంటే కుదరదు. అభిమానాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవాలి, వాళ్ళకి సేవ చేయడానికి కావాల్సిన అనుకూలమైన వేదికగా మార్చుకోవాలి తప్ప కేవలం ఎన్నికలప్పుడే బయటకు వస్తాను, లేకపోతే నేను బయటకు వచ్చినప్పుడు నాకు పెద్ద ఎత్తున హంగామా ఉండాలి అని చెప్పేసి ఆశించకూడదు. ప్రతి క్షణం ప్రతి విషయంలోనూ ముందుకు రావాలి. విమర్శించేవాడు విమర్శిస్తూనే ఉంటారు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలతో మమేకం కావాలి.